Hi friends, welcome to my channel. బాగీకి ప్రేమగా అమర్ ప్రేమ కబుర్లు చెప్తూ ఇలా అంటుంటాడు, నువ్వు ఈ ఇంటి కోడలివి, ఈ ఇంటి పని మనిషివి కాదు అని చెప్తూ ఉండగా ఆ మాటలు బాగి మనస్సుకు చేరుతాయి కానీ మెదడుకు చేరవు. అలాగే కన్నీళ్లతో అమర్ని చూస్తుండగా, ఏ మెంటల్ విన్నావా అని అమర్ అడుగుతూ ఉంటాడు. అర్థమైందా అని మళ్ళీ అమర్ అరుస్తూ అడుగుతుండగా, ఆ విన్నట్టే విన్నాను కానీ అర్థం కాలేదు, అర్థమైనట్టే అయింది కానీ వినబడలేదు అని తిక్క తిక్కగా మాట్లాడుతూ ఉంటుంది బాగి. ఏ లూజ్ అని అమర్ అంటుండగా, ఇంత వివరంగా కాకుండా కాస్త మూడు ముక్కల్లో అర్థమయ్యేలా చెప్పండి అని బాగి అడగగానే, ఈ ఫ్యామిలీ నీకు బలం అవ్వాలే కానీ బలహీనత అవ్వకూడదు బాగి, నువ్వు స్వేచ్ఛగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. నీకు పెళ్ళి జరగకముందు నీ లైఫ్లో ఎంత స్వేచ్ఛ ఉందో ఇప్పుడు కూడా అంతే ఉంది. నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే నాకు చెప్పాలే తప్ప పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు అని అమర్ అన్న మాటలకి బాగి సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఏ ఎలా వెళ్తున్నావు అని బాగిని అమర్ అడుగుతుండగా, క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తానండి అని అంటూ ఉంటుంది బాగి. ఎందుకు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను కదా, డ్రాప్ చేసి వెళ్తానులే అని అమర్ అంటూ నడుస్తూ వెళ్తుండగా దేవునికి thanks చెప్పి వెనకాలే ఫాలో అవుతూ ఉంటుంది ఆ బాగి. ఇక ముందట నడిచిన అమర్ రాథోడ్తో ఆ బాగిని ఎఫ్ఎం స్టేషన్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోదాం అని అంటూ అడుగులు వేస్తూ ఉండగా ఇక వెనకాలే బాగి వస్తుంది. అప్పుడు రాథోడ్, ఓహో మళ్ళీ ఎఫ్ఎం స్టేషన్లో అడుగు పెట్టబోతున్నావన్నమాట అని సంతోషంగా పలకరిస్తూ ఉండగా, ప్లీజ్ ప్లీజ్ రాథోడ్, నేను ఆయన పక్క సీట్లో కూర్చోవాలి అనుకుంటున్నాను ఆయన డ్రైవింగ్ చేస్తుంటే, ఈరోజు ఆయన్ని డ్రైవింగ్ చేయమని నువ్వు చెప్పవా అని బ్రతిమిలాడుతూ ఉంటుంది బాగి. అప్పుడు మళ్ళీ, అమ్మో ఇంకేమైనా ఉందా, నన్ను చంపేస్తారు సార్, నా వల్ల కాదు అని అనుకుంటూ చేతులెత్తేసి నడుస్తూ ఉండగా బుంగమూతి పెట్టుకుంటుంది బాగి. ఒక నాలుగు అడుగులు వేయగానే రాథోడ్ అమ్మా కడుపు నొప్పి అని అరుస్తూ ఉంటాడు. దాంతో అమర్ కంగారు పడి, వెళ్దాం హాస్పిటల్కి రాథోడ్ పదా అని అంటుండగా, వద్దు సార్, అత్తారింటికి అల్లుడు వచ్చినట్టు ఇప్పుడు అప్పుడు వస్తూ ఉంటుంది కానీ మీరు వెళ్ళండి సార్, నేను ట్యాబ్లెట్ వేసుకొని ఆఫ్టర్నూన్ వరకు ఆఫీస్కి వచ్చేస్తాను అని రాథోడ్ అనేస్తాడు. దాంతో ఓకేనా మరి అని అమర్ అడుగుతూ ఉండగా రాథోడ్ నాటకాన్ని అర్థం చేసుకోలేక వెళ్దాం హాస్పిటల్కి అని బాగి అంటుంటుంది. మెల్లిగా గుసగుసగా నీకోసమే ఇలా చేశాను అని రాథోడ్ చెల్లికి చెప్పినట్టు బాగీకి చెప్పగానే ఆ నువ్వు ఇంట్లోనే ఉండు అని అనేస్తుంది బాగి. ఇక అమర్ వెళ్ళిపోగా బాగి రాథోడ్ ఇద్దరు ఐఫై ఇచ్చుకుంటారు. ఇక అమర్ డ్రైవ్ చేస్తుండగా బాగి సంతోషంగా పక్క సీట్లో కూర్చుంటుంది. మరోవైపు ఇదంతా గమనిస్తున్న చిత్రగుప్తుల వారు అమర్ బాగి బయటికి వెళ్ళపోవడంతో అనామికకి గతం గుర్తు చేయాలి అని మారువేషంలో వచ్చి ఆ ఆరు వస్తువులపై అనామిక స్పర్శ తగిలేలా చెయ్యాలని చిలకలా మారి రూమ్లోకి వచ్చి అనామిక అని అంటూ ఉంటాడు. ఎవరు అని అటు ఇటు చూసి అక్కడ మాట్లాడుతున్న రామచిలుకని చూసి, నువ్వు మాట్లాడుతున్నావా? ఫస్ట్ టైం నేను మాట్లాడే చిలుకని చూడడం అని అనామిక అంటూ ఉంటుంది. నా పేరెలా తెలుసు నీకు అని అడుగుతూ ఉంటుంది అనామిక. అందరూ పిలుస్తుంటే వింటాను కదా, అదేం క్వశ్చన్, అయినా మనం గేమ్ ఆడదామా అని అడుగుతూ ఉంటుంది రామచిలుక. ఓహో అలాగే, నాకు కూడా ఇప్పుడేం వర్క్ లేదు, పద ఏంటో గేమ్ అని అనామిక అడుగుతుండగా నేను ఎగురుకుంటూ అక్కడక్కడ ఆగుతానన్నమాట, నువ్వు వచ్చి నన్ను పట్టుకోవాలి అని అనేస్తుంది రామచిలుక. అలాగే నాకు పెద్ద పని పెట్టావన్నమాట అని అంటూ ఎగురుతున్న రామచిలుకను పట్టుకోవడానికి వెళ్తూ ఉంటుంది అనామిక. ఇక అలా రెండు మూడు చోట్ల ఆగాక ఆరు చీరలున్న కాటన్పై వాలుతుంది ఈ రామచిలుక. ఇక ఆ హడావిడిలో చూసుకోకుండా అనామిక చేయి తగిలి ఆ ఆరు శారీస్ ఉన్న కాటన్ కింద పడిపోతుంది. ఇక అయ్యో నాకు పెద్ద పని పెట్టావే అని అనుకుంటూ పైకి లేపేసరికి ఆ శారీస్ అన్నీ కింద పడిపోతాయి. ఇక మంచి పని జరిగింది, ఇప్పుడు తనకి గతం గుర్తొస్తుంది అని చిత్రగుప్తుల వారు అనుకుంటూ ఉండగా కాటన్ తీసి పైన పెట్టి శారీస్ని ముట్టుకోబోతూ ఉండగా అటువైపుగా వచ్చిన అంజు అనామిక అని గట్టిగా అరుస్తుంది. ఏం చేస్తున్నావు ఇక్కడ? మా అమ్మ వస్తువులని నువ్వెందుకు ముట్టుకుంటున్నావు? మా నాన్నగారు మా అమ్మ వస్తువులని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో నీకు తెలుసా? అయినా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని కసురుతుంది. చిలుకని పట్టుకోవడానికి వచ్చాను, తను నా పేరు కూడా పిలిచింది తెలుసా అని అంటుండగా నాకేమైనా చెవిలో పూలున్నాయనుకున్నావా, చిలుక మాట్లాడుతుందా ఎక్కడైనా అని అంటూ నువ్వెళ్ళు, అంత క్రాక్ బ్యాచ్ నాకే తగులుతుంది అని విసుక్కుంటూ ఆ శారీస్ని అనామిక ముట్టుకోకముందే ఆ కాటన్లో సర్దుతూ ఉంటుంది. ఈసారి ఆ రామచిలుకని కన్ నాకు కనపడితే నీ దగ్గరికి తీసుకొస్తా అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది అనామిక. ప్లాన్ బెడిసి కొట్టినందుకు ఫీల్ అవుతూ ఉంటుండు చిత్రగుప్తుల వారు. ఇక మరోవైపు అమర్ బాగి కారులో వెళ్తుండగా పూజలో అంతసేపు మొక్కుకున్నారు, ఏం మొక్కుకున్నారేంటి అని అడుగుతుండగా మొక్కుకున్నవి పైకి చెప్తే నెరవేరవంటారు కదా, చెప్పను అని అమర్ అనేస్తాడు. నేను చెప్పనా ఏం కోరుకున్నానో అని బాగి అంటూ ఉండగా చిరునవ్వుతో నీకు నెరవేరాలని లేదా అయితే చెప్పు అని అల్లరిగా అంటుంటాడు అమర్. అప్పుడు బాగి ఓహో వద్దు నేను చెప్పను అని మూతి ముడుచుకుంటుంది. నవ్వేస్తాడు అమర్. ఇక ఏదైనా మాట్లాడొచ్చు కదా అని అంటుండగా ఎప్పటికీ సైలెంట్గా ఉండలేవా నువ్వు అని అమర్ అంటుంటాడు. కరుణ ఎఫ్ఎం ప్రోగ్రామ్ అయినా పెట్టుకుని వింటాను అంటూ ఎఫ్ఎం ఆన్ చేస్తుంది ఆ బాగి. కరుణ ప్రోగ్రామ్ లైవ్లో ఉంటుంది. ఇప్పుడు కరుణతో కాసేపు ఆడుకుంటాను అని అంటూ కరుణ ప్రోగ్రామ్కి కాల్ చేస్తుంది బాగి. ఇక వేరే వాళ్ళ గొంతులా బాగి మాట్లాడుతూ ఉంటుంది. Hi listener, what is your name అని అంటూ ఉంటుంది కరుణ. ఇక ఎందుకు మా పేరు ఊరు మీకెందుకు, మా పేరు మీద ఏనైనా ఇన్సూరెన్స్ చేపిస్తారా అని వెటకారంగా అంటుంటుంది బాగి. అమ్మో నువ్వెక్కడ తగిలావు తల్లి నాకు, నేనెందుకు ఇన్సూరెన్స్ చేపిస్తాను లిజనర్స్కి చెప్పడానికి అని కరుణ అంటూ ఉంటుంది. ఓహో వాళ్ళు ఇన్సూరెన్స్ చేపిస్తారా అని మళ్ళీ ఆడుకుంటూ ఉంటుంది బాగి. ఏంటమ్మా తల్లి ఇలా తగులుకున్నావు నాకు ఈరోజు, ఇలాగే కదా మాట్లాడేది అని కరుణ అంటుండగా ముసిముసిగా నవ్వుతూ ఇంకా కరుణని ఏడిపిస్తూ ఉంటుంది బాగి. బాగి అని అనేస్తుంది కరుణ. ఆహా అవును అని నవ్వుతూ చెప్తూ ఉంటుంది ఆ బాగి. ఓహో నీ లిజనర్స్ కోసం ఆర్జే బాగి గారు లైన్లోకి వచ్చారన్నమాట, నీ లిజనర్స్ కోసం నీ ఫ్యాన్స్ కోసం ఒక్కసారి హాయ్ చెప్పు అని కరుణ అనగానే హాయ్ అంటుంది బాగి. ఇంత చెప్పగానా చెప్పేది, ఇన్ని రోజులకు షోలోకి వచ్చి అని అంటూ ఉంటుంది కరుణ. నేను వచ్చింది నీ కోసం, ఫ్యాన్స్ కోసం కాదులే, నీ బాధ్యత నా పక్ అప్పగిస్తున్నావా తర్వాత చెప్తానులే అని బాగి మాట దాటేస్తుంది. ఇక వెంటనే ఓహో ఇప్పుడు నీకేం సాంగ్ కావాలో చెప్పు, మీకు ఇష్టమైన సాంగ్ మా ఫ్యాన్స్ కూడా వింటారు అని కరుణ అంటూ ఉండగా ఇక బాగి ఇలా చెప్పడం స్టార్ట్ చేస్తుంది. మురారి మూవీలో నుండి చెప్పమ్మా చెప్పమ్మా సాంగ్ని ప్లే చేయండి అని అనగానే కరుణ ప్లే చేస్తుంది. మీ అందరికి ఇష్టమైన బాగీకి ఇష్టమైన సాంగ్ ప్లే చేస్తున్నా అని అంటూ ఆ సాంగ్ని ప్లే చేస్తుంది. ఇక ఆ సాంగ్ వింటూ ఎంజాయ్ చేస్తూ ఊహల్లోకి వెళ్ళి అమర్తో డ్రీమ్ వేసుకున్నట్టు కలకంటూ ఒక చోట కారు ఆపమని చెప్పి కొబ్బరి బొండాలు కొట్టించి ఇద్దరికి తీసుకొస్తుంది బాగి. ఇద్దరు తాగుతూ ఉండగా ఎలా ఉంది అన్నట్టు అమర్ని అడుగుతుంటుంది బాగి. బాగుంది అన్నట్టు అమర్ కళ్ళతో చెప్తుండగా బాగి ఊహల్లోకి వెళ్ళిపోతుంది. ఒకే కొబ్బరి బొండంలో రెండు స్ట్రాస్ వేసుకొని తాగుతున్నట్టు ఊహల్లోకి వెళ్ళిన బాగి ముఖంపై చెయ్యి ఊపుతాడు అమర్. ఊహల్లో నుండి బయటికి వచ్చి మళ్ళీ బయలుదేరుతారు బాగి అమర్. మరోవైపు కాళీ స్పృహలోకి వస్తే తన రహస్యం బయటపడుతుందేమో అనుకొని భయపడుతూ కాళీని కలవడానికి మనోహరి వెళ్తూ ఉండగా హాల్లో అనామిక పెద్దవాళ్ళు కూర్చొని కరుణ ప్రోగ్రాం వింటూ ఉంటారు. ఇక బాగి ఆర్జే బాగి ప్రోగ్రాం గురించి అనామిక కూడా మాట్లాడుతూ ఉండగా తను మా కోడలు బాగి అని చెప్పేస్తారు పెద్దవాళ్ళిద్దరు. ఓ అవునా, ఇద్దరు పేర్లు ఒక్కటే కదా, నేను ఎలా మిస్ అయ్యాను అసలు? అయినా అంత ఫేమ్, అంత మంచి ప్రోగ్రాం వదిలిపెట్టుకొని ఈ ఇంట్లో ఎందుకు ఉంటుంది మేడం అని అడుగుతూ ఉంటుంది అనామిక. ఇక ఫస్ట్ ఏమో ఏదో కారణం చెప్పింది కానీ తర్వాత కుటుంబం కోసమే వదిలేసింది అని పెద్దవాళ్ళు అంటూ ఉండగా అవునా అని అంటూ ఉంటుంది అనామిక. కానీ అమర్కి భార్య కాలేకపోయింది అని పెద్దవాళ్ళు బాధపడుతుండగా ఏం కాదు, తొందరలో వాళ్ళిద్దరూ కలిసిపోతారు, వన్ ఇయర్లోనే బాబు పాప పుడతారు, వాళ్ళకి పేర్లు పెట్టుకోవడానికి రెడీగా ఉండండి మీరు, నేను వాళ్ళిద్దరూ కలవడానికి ఐడియా వేస్తా అని అనామిక అంటుండగా ఆ మాటలు విన్న మనోహరి కోపంగా అక్కడికి వచ్చి నువ్వు పిల్లల కోసం వచ్చావా, ఇటువంటి ఐడియాలు వేయడానికి వచ్చావా అని కోపంగా అనామికని తిడుతుండగా పెద్దవాళ్ళు అనామిక కోపంగా మనోహరిని చూస్తూ ఉంటారు. ఇక మనోహరిపై పెద్దవాళ్ళ రియాక్షన్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.